ఆయన అనుభవం ఈ రోజున రెండు వేల ఇరవై నాలుగు ఆంధ్రప్రదేశ్కి ఎన్డీఏ కూటమి తరపు నుంచి ముఖ్యమంత్రి అభ్యర్థిగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి పేరుని జనసేన పార్టీ పక్షాన నుంచి మేము బలపరుస్తున్నాం నేను ఆయన పక్కన పెట్టుకుని చెప్పాలి ఆయన నలిగిపోయారు జైల్లో చూశాను ఆయన పాపం భువనేశ్వర్ గారి బాధను చూశాను నేను అనుకున్నాను అమ్మ మీరు కన్నీళ్ళు పెట్టుకోండి మంచి రోజులు వస్తాయని చెప్పిన మంచి రోజులు వచ్చింది వారికి మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా